அதி வைக்குறி அதி வைக்க இது தொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் கோவிட்19 பாதிப்பு குறைந்துள்ளதாக கூறியுள்ளார் రైతులకు న్యాయం చేయాలి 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 నల్లరాయి కోరి లీజు రద్దు చేసి దల్త్రైట్లకు రైతులకు న్యాయం చేయాలి చేయాలి రైతులకు న్యాయం చేయాలి దల్త్రైట్ భూముల్లో మైనింగ్ లీజియన్స్ రద్దు చేయాలి మైనింగ్ రెవెన్యూ అధికారులు అట్లా మైనింగ్ భూముల్లో నల్లరాయి లీజు రద్దు చేయాలి రైతులకు న్యాయం చేయాలి నల్లరాయి పోరి లీజు రద్దు చేసి దళిత రైతులకు న్యాయం చేయాలి దళిత రైతులకు న్యాయం చేయాలి ఇప్పుడు దళిత రైతులు యాభై మూడు రోజుల నుండి మా భూముల్లో ఏవైతే నల్లరాయి పోరి అనుమతులు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం అవి తక్షణమే రద్దు చేయాలని యాభై మూడు రోజుల నుంచి నర్సీపట్నం సమకల్ప కార్యాలయం అంతా అనేది తెలియజేస్తూ ఉన్నారు అందులో భాగంగా ఈరోజు యాభై మూడు రోజులు జరిగింది పక్కనే ఆర్టీఓ గారు ఉన్నారు పక్కన బొడ్డుపిల్లిలో మైనింగ్ అధికారులు ఉన్నారు కనీసం మీరు ఇక్కడ ఎందుకు కూర్చున్నారు ఏంటి అని చెప్పేసి దళితుల సమస్యలు అడగలేదు కనీసం మీ సమస్యలు ఏంటి మీ బాధలు ఏంటి ఎందుకు కూర్చున్నారు దీనికోసం యాభై మూడు రోజుల నుంచి ఇక్కడ కంట్రేసుకొని ఎంత వాహనం అనుకుంటా మీరు కూర్చున్నారని చెప్పేసి ఎమ్ఆర్ఓ కానీ అధికారులు కానీ ఎవరు కూడా దళితుల సంస్థలు పట్టించుకునే పరిస్థితి లేదు ప్రధానంగా మా డిమాండ్ ఏంటంటే మైనింగ్ అధికారులు రెవెన్యూ అధికారులు పంపించి ఈ కోడూరులో నల్లరాయి పారి లీజులు ఏదైతే అనుమతి ఇచ్చినా ఎంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం